హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మేమందరం యూట్యూబ్ టీం అందరం కలిసి పొలాల అమావాస్య సందర్భంగా ఇక్కడ నాగులమ్మ కాడ దావత్, చిన్న దావతు మాది. ఇంట్లో మా యూట్యూబ్ మెయిన్ అడవండి రోలింగ్ స్టార్ రోషన్ బాబు లేడు.
రోలింగ్ స్టార్ సాగర్ బాబు.
ఆయన ఆయన మిస్ అవ్వడం మాకు కూడా కొంచెం బాధగా ఉన్నది. ఆయన కోసమైనా సపరేట్ దావతు అరేంజ్ చేస్తాం మేము సపరేట్ కలిసి. ఇక కోడి కొనుక్కొని అన్ని సామాను కొనుక్కొని పోతాం.
ఆగు, వీడియో లాగ్ అవుతుంది, ఫస్ట్ వెళ్ళిపోతారు జనాలు.
ఏ
ఓకే, జర్నీ స్టార్ట్ చేస్తాం ఇక, రారా. రెండు కిలోలది
పెద్ద కోడి తీసుకుందా?
మరి పెద్దది లేకపోతే ఇంతమందికి ఏం పెడతాం?
ఇవాళ వర్షం పడడం దావత్ చేయాలి.
శ్రావణ మాసంలో మొత్తం నోరంతా సప్పబడ్డది.
ఎవడో ఒకటి ఏదో ఒకటి తింటారు అందరూ.
దావత్ గుమ్ము గుమ్ముగా ఉండాలి.
అరే మంచిగా తిన్నాం రియాల బిచ్చెలో.
చలో సర్పంచ్ సాబ్, ఇవాళ మరి కర్రీ ఎట్లా వండుతావు?
ప్లేస్ మంచిగా చూడాలి.
మరి చూద్దాం పా, నువ్వు కర్రీ ఎట్లా వండుతావు.
నెక్స్ట్ నెంబర్ సూపర్ సూపర్ dhaba style వండుదాం మంచిగా
సర్పంచ్ సాబ్, ప్లేస్ మాత్రం గమ్మత్తున్నది.
సూపర్ ఉన్నది. ఇగో కోడి ఎట్లా.
చెప్పు మరి, టకటక అయిపోవాలి పనులన్నీ. ఎట్లా చేసేద్దాం, ఏం చేద్దాం?
అరే పతన్, మీరిద్దరు పోయి కోడిని కోసుకొచ్చుకున్నారు, మీరిద్దరు కట్టలు వేసుకురారు.
కూర
నేను వచ్చేలోపు కటింగ్ చేసి అన్ని బియ్యం రెడీ చేసేయాలి.
అన్ని రెడీగా ఉంచాం. అరే లేడీ కూర మరి తలవారు మాత్రం మంచిగా ఉన్నది.
వేసే కట్టెలు బాగా చేర్రి, తొందరగా వర్షం పట్టేట్టున్నది, కంప్లీట్ కావాలి.
పోరా, నువ్వు కూడా కొడి పట్టుకోరా, కత్తి పట్టుకో, కొడి పట్టుకో.
చలో
దేవుడా మంచిగా మా యూట్యూబ్లో మంట చేసిన వాళ్ళు సబ్స్క్రైబర్స్ పెరగాలి, మంచిగా వ్యూస్ రావాలి, యూట్యూబ్లో సక్సెస్ కావాలని కోరుకుంటాను. అన్నీ సెట్ అయితే మళ్ళీ ఏటతోటి కోసుకుంటాం.
అమ్మ తోడే ఈ అంపులు ఆగమంటే ఏమన్నట్రా
చల్లారుతుంది కాదు
ఏడదాలు ఆడుతున్నారు కదా, మంచిగా మాట్లాడుతుంది. ఆయిల్
అని చెప్పి నా ముందు అంటారు నన్ను అన్ని మాటలు.
ఇప్పుడు డైరెక్ట్ అన్నం వేద్దాం ఇక.
ఎయ్యి అండు
ఇది కట్టలు అటు ఇటు అంట తీసినట్టు కట్టలు కాదురా, అటు ఇటు అని ఇలా. ఈ జఫగాడు పొయ్యి ఎట్లా పెట్టిండు బగారు బగారే అది కనబడుతున్నా ముందడ.
బాగా ప్యాకెట్ కావారా
రెండు మిర్చికాయ మిర్చి మిరపకాయలు అంటే గైగారా కోసినాయి అయ్యా ఉమ్మతోడు.
బాగానే
మిరపకాయలు తెస్తాడు, కోసిన వాడికి రారా అంటే.
కోసి పట్టుకున్నారు ముందు చెప్పారా మీరు? గట్ల ఉంటుందా?
ఇగో ఇది అటు పెట్టు మళ్ళా. అల్లందేలే కాదురా.
అల్లం లేకపోతే కూర ఏమంటావు సర్పంచ్ సాబ్?
తేవాలి మరి, ఇప్పుడు చేస్తాం, వెళ్ళండి పోవాలి ఇక.
ఏమో మరి.
పోకట్లేదు కానీ ఇక్కడ పక్క పోంటే ఎవరైనా అడుగుతారు, వాళ్ళ దగ్గర పట్టుకురా పోరు, ఇంత ఇచ్చేది పోతుంది.
ఇక
మళ్ళీ ఇప్పుడు అక్కడికి పోవాలంటే ఆడికి పోవాలి.
అడుక్కుందామానే
ఈ ఏమైతుంది పోయా శశి, అరే అడిగో కొంచెం అల్లం తేలే మరి మర్చిపోయామని చెప్పి అడుగు. ఒకవేళ వాళ్ళు ఏమంటే ఇట్లా YouTube channel Rjy creation అని చెప్పిపో,
మంట మంట ఇస్తారు కదా మరిగా.
భయపడకు మరి. ఈ మళ్ళీ ఇవ్వకుండా అక్కడ దాకా కొయ్యూరు దాకా పోవాలి, పట్టుకరా మెల్లగా.
మనది కాదురా గద్దె.
సర్పంచ్ సార్, నాకు ఒక్కరిని పోవాలంటే భయం అవుతుంది.
అడగాలంటే భయం అవుతుందా రా? నొత్తుందారా? ఎందుకురా? ఇగో ఈయన్ని పంపిస్తా పో. సిగ్గుపడకుర్రి, మొహమాట పడకుండా అడుగురు. ఏమని అడుగుతారు? కొంచెం అల్లం పెట్టురా బాను.
కొంచెం అల్లం అంటే ఇలా
బియ్యం ఏ బియ్యం తెచ్చినావు?
సన్న బియ్యం తెచ్చిన సర్పంచ్ సాబ్, మన యూట్యూబ్ స్టార్ట్ చేసి ఇప్పటికి అంటే లాంగ్ వీడియో చేయబట్టి వన్ మంత్ అవుతుంది కదా, ఎట్లా అనిపిస్తుంది వీడియోస్ నీకు?
మంచిగా అనిపిస్తాను.
అంటే
ఎక్కువ సర్పంచ్ సర్పంచ్ అంటారు,
అందరు సర్పంచ్ అంటారా బయట?
సర్పంచ్ అంటారు. గెలుచుదేమో కానీ తర్వాత కానీ ఫస్ట్ సర్పంచ్ అంటారు.
సర్పంచ్ సాబ్ ఇక అల్లం ఆడుకొచ్చిన ఇంత ఇచ్చారు మరి.
గింత తెచ్చిరేందిరా,
ఆడుకునేటోళ్ళు ఎంత ఇస్తారు మరి?
బాగా తెచ్చేయండి కొంచెం. అడిగితే ఏమైంది, ఇంకొంచెం వేయరానంటే ఏమన్నా పేరైతే నన్ను అడగదు.
మనమా
అల్లం గింత అవుతున్నాయి, ఎట్లా తినాలి మరి, ఏమనుకోసం
ఇట్లయితే ఎట్లా చెప్పు సర్పంచ్ సాబ్. సరే పట్టు.
చాయ్ లెక్క ఉన్నది అల్లం, దాని ఎవరైనా అల్లం అనరా?
మరి తాగుదా
తాగుతావా?
సిసి అల్లం ఎవరు తాగుతారు?
ఫస్ట్ నూనె పోసుకున్నాం, మిర్చి వేసుకున్నాం, అది మన మసాలా దినుసులు అన్నీ వేసినాం.
సర్పంచ్ సాబ్ మన కుకింగ్ ఛానల్ కాదు, ఎంటర్టైన్మెంట్ ఛానల్. ఏదో జస్ట్ ఇలా మనం దావత్కి వచ్చినాం.
అది కూడా పెడదాం, ఏమైతే
నెక్స్ట్ మా సర్పంచ్ సాబు కుకింగ్ ఛానల్ కూడా స్టార్ట్ చేద్దాం అనుకుంటాడు.
సపరేట్ అనుకుంటాను. ఈ వ్యూస్ వస్తలేవని.
ఈ ఛానల్ సక్సెస్
చాలా
చప్రిగా లెక్కుడా? అరే చెప్పు.
దీనికి చెప్పి
సపరేట్ అంటే ఏంటి అసలు?
మోడల్
మాట్లాడదా
పిచ్చి పిచ్చి డ్రెస్ వేసుకునేవాడిని చెప్పు అంటారు.
లేదా? అయ్యో
ఇటే ఇటే అంటారు గాలంటే
బేటే
బొరాన్ ఉంటుంది, బొరాన్ మాతోటి నా దగ్గర
ఇదారా
బోరాన్.
మాతోటి బొరాన్ బొరాన్ ఉంటుంది చూసావా?
కావాలి.
మంచిగా
మస్తు.
అట్లా
మెల్ల మెల్ల తినురా, తిన్నాక. బుక్కలు తినుడు ఆపురా. ఫస్ట్ మన వ్యూవర్స్కు సబ్స్క్రైబ్ చేసుకొని అది చెప్దాం. హాయ్ ఫ్రెండ్స్, మేము కంప్లీట్గా అయితే పొలామ పొలాల అమావాస్య దావత్ కంప్లీట్ చేసినాం. ఆల్మోస్ట్ తినుడు అయిపోయింది. మధ్యలో చెప్తాను మీకు గుర్తుంచుకోవాలని చెప్పి. Please subscribe my channel R J Y Creations.
Comment చేయండి, షేర్ చేయండి.
లైక్ చేయండి.
కింద ఉన్న గంట మాత్రం మర్చిపోకుర్రి, కంపల్సరీ కొట్టుర్రి అది.
గట్టిగా కొట్టుర్రి.